Welcome to Mahesh Kasa channel. Friends, మనకిప్పుడే అందుతున్న తాజా సమాచారం ప్రకారం ఉద్యోగుల పెన్షన్ల జీతాలు గ్రీన్ ఛానల్ నుండి ఈ కుబేర్కి అప్లోడ్ చేసి బిల్ నెంబర్లు జనరేట్ అవుతున్నట్టు సమాచారం అందుతుంది. బిల్ నెంబర్లు జనరేట్ అయిన తర్వాత శాలరీస్ క్రెడిట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడే ఒక్కొక్క జిల్లాకు శాలరీస్ క్రెడిట్ అవుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఏపీ ఉద్యోగుల ఉపాధ్యాయుల మరియు పెన్షన్ల జీతాల బిల్లు దరిదాపు డీడీఓ గారు అందరూ సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్లోడ్ అయ్యాయి ఫ్రెండ్స్. అదేవిధంగా పెన్షన్లు డీడీఓ గారైన ఎస్టీఓ గారు కూడా పెన్షన్ బిల్లు అన్నీ కూడా అప్లోడ్ పూర్తి చేసినట్టు మనకు సమాచారం అందుతుంది. మనకి ఇప్పుడే అందుతున్న తాజా సమాచారము ఫ్రెండ్స్, శ్రీకాకుళం జిల్లాలో పెన్షనర్స్కి కూడా జీతాలు జమ అవుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. పెన్షనర్స్కి కూడా ఈరోజు జీతాలు జమ అవుతాయని మనకు సమాచారం అందుతుంది friends. Thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Please subscribe my channel please sir.